Corner. వినాయక చవితి రోజు దేవుడికి తలపైన పాలవెల్లిని కడతారు. ఎందుకు కడతారో తెలుసుకుందాం. వినాయక చవితి రోజు పాలవెల్లి లేకపోతే అది చాలా లోటుగా కనిపిస్తుంది. పాలవెల్లిని అన్ని రకాల పండ్లు, ఆ సీజన్లో దొరికే వెలగపండు, మారేడుకాయ, బత్తాయి, జామ, మామిడి పిందెలు, దానిమ్మ పిందెలు, సీతాఫలాల పిందెలు, మొక్కజొన్న పొత్తులు, యాపిలు మొదలైన వాటితో కడతారు. ఆకాశంలోని నక్షత్రాల సమూహాన్ని పాలపుంత అన్నట్టు అన్ని రకాల పండ్లతో కట్టిన దీనిని పాలవెల్లి అంటారు. వినాయకుణ్ణి పూజించడం అంటే ప్రకృతిని ఆరాధించడమే. అందుకే అన్ని రకాల పత్రాలతో పూజిస్తారు. గణపతి అంటే గణాలకు అధిపతి, తొలి పూజ అందుకుని దేవుడు. మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించినట్లే కదా. ఆ దేవతలందరికీ ప్రతీకగా పాలవెల్లిని కడతారు. వినాయకుడు అంటే సాక్షాత్తు శివ ఓంకార స్వరూపుడు, ప్రపంచానికి అధిపతి. అలాంటి స్వామికి చిత్రంగా పాలవెల్లిని అమరుస్తారు. పూజ అయ్యాక పత్రిని, పూలను, పండ్లను పారే నీళ్లలో నిమజ్జనం చేయాలి. ప్రతి ఒక్కరూ వారి వారి ఇండ్లలో వినాయక పూజ అయ్యాక 3 వినాయక మండపాలను దర్శిస్తే ఆ స్వామివారి అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుందని భక్తుల నమ్మకం.